హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. chicken biryani అంటే మీకు ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టం అనమాట. సో ఇప్పుడు ఆ chicken biryani నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ఫస్ట్ అయితే chicken బాగా వాష్ చేసేసుకున్నాను. నేను biryani ఏ గిన్నెలోకి కుక్ చేస్తానో ఆ గిన్నెలోకి chicken కూడా మ్యారినేషన్ చేసేసుకుంటాను. వాష్ చేసుకున్న chicken వేసుకున్న ఫస్ట్, తర్వాత పసుపు వేసుకున్న, ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. నేను ఇక్కడ పచ్చికారం యూస్ చేస్తున్నాను. ఇది చాలా స్పైసీగా ఉంటుంది, biryani కూడా స్పైసీగానే వస్తుంది అనమాట. స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, చప్పగా ఉంటే బాగోదు కదా. సో నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. తర్వాత వేయించిన జీలకర్ర పొడి వేసాను. తర్వాత ధనియాల పౌడర్ వేసుకున్నాను. నేను ఇక్కడ గరం మసాలా బదులు biryani మసాలా యూజ్ చేస్తున్నాను. biryani మసాలా లేకపోతే గరం మసాలా ఈ రెండిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా biryani కి కావాల్సిన హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చెక్క, లవంగ, యాలుక్క, షాజీరా, biryani ఆకు, biryani పువ్వు, మరాఠీ మొగ్గ ఇలా అన్నీ వేసుకున్నాను అనమాట. కాజు వేసుకున్నాను. biryani లోకి కాజు చాలా బాగుంటుంది. ఇలా మసాలాలు కలిపేటప్పుడే వేసుకుంటే ఆ మసాలాలన్నీ కాజుకు కూడా పట్టి మంచిగా బాగుండిద్ది అనమాట biryani లోకి. ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, కర్డ్ వేసుకున్నాను. ముందే ఫ్రై చేసి పెట్టేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను అనమాట. వేసుకొని కొంచెం సేపు అయితే కలుపుకోవాలి. సో నాకు ఇక్కడ కొంచెం కర్డ్ తక్కువ అయినట్టు అనిపించింది, సో కర్డ్ వేసుకున్నాను. అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని ముక్కల్ని బాగా మసాజ్ చేసుకోవాలన్నమాట ఆ మసాలాలన్నిటితోనూ. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది ముక్కలకి. బాగా ఇలా కలిపేసుకున్న తర్వాత చక్కగా అంతా ఈవెన్గా సెట్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవరు లేకపోతే 1 అవరు మ్యారినేట్ చేసేసుకోవాలి. మ్యారినేషన్ అయిన తర్వాత ఇలా ఆయిల్ కూడా పైకి వస్తుందన్నమాట. అంత బాగా ముక్కల్ని కలుపుకోవాలి. సో ఇప్పుడు రైస్ని అయితే కుక్ చేసుకుందాము. వాటర్లోకి చెక్క, లవంగ, యాలుక్కాయి, షాజీరా, biryani ఆకు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కళ్ళుప్పు, నిమ్మకాయ రసము అన్నీ వేసేసుకొని బాగా మరగనివ్వాలన్నమాట. ఆ ఫ్లేవర్స్ అన్నీ బయటికి రావాలన్నమాట. ఇప్పుడు మనం వేసిన
మసాలాలన్నిటిలోంచి.
బాగా మరిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసుకుంటున్నాను.
రైస్ అయితే ఒక 50% కుక్ అవ్వాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కుక్ చేసుకోవాలన్నమాట. ఓవర్ కుక్ అయినా సరే మెత్తగా అయిపోతుంది, అప్పుడు బాగోదు biryani. సో ఇప్పుడు ఒక 50% కుక్ అయిన తర్వాత ఇంకా మ్యారినేషన్ చేసుకున్న చికెన్లోకి అయితే ఒక లేయర్ లాగా వేసుకోవాలన్నమాట. మనం ఈ లేయర్ వేసుకునే లోపు ఇంకా రైస్ కుక్ అవుతూ ఉండిద్ది అనమాట. ఇప్పుడు కింద పలుగ్గా పైన కొంచెం కుక్ అయ్యి మొత్తం బ్యాలెన్స్ అయిద్ది అనమాట, మొత్తం కుక్ అవటానికి ఈవెన్గా. సో మొత్తం అయితే వేసేసుకున్న తర్వాత ఇందాక కొంచెం మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, రైస్ కుక్ చేసుకున్న గంజి ఉంటాయి కదా, అవి ఇలా కొంచెం సైడ్స్కి మధ్యలో పోసుకోవాలన్నమాట. chicken కుక్ అవటానికి, రైస్ కుక్ అవటానికి హెల్ప్ అవుతాయి ఈ గంజి. ఇంకా ఫైనల్గా అయితే నేను గీ వేసేసుకున్నాను. పైనుంచి కొంచెం గరం మసాలా స్ప్రింకిల్ చేసేసుకొని మూత పెట్టేసుకొని బరువు పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఒక చిన్న సైజు రోల్ పెట్టుకున్నాను ఇక్కడ. సో 8 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టాను. దాని తర్వాత అయితే ఒక 7 మినిట్స్ పాటు అయితే లో ఫ్లేమ్లో పెట్టేసేసి కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే 1 అవర్ రెస్ట్ ఇచ్చేసాను అనమాట. సో రెస్ట్ ఇచ్చేసిన తర్వాత చూసారా ఎంత బాగా వచ్చిందో biryani. అసలు రైస్ ఓవర్ కుక్ అవ్వలేదు, చాలా పొడి పొడిగా వచ్చిందనమాట. చాలా బాగుంది అసలు. నేను చాలా డేస్ తర్వాత చేస్తున్నాను biryani. ఈ మధ్య chicken పులావే చేస్తున్నాను కానీ chicken biryani అసలు చేయట్లేదు. చాలా డేస్ తర్వాత చేసినందుకు చాలా బాగా వచ్చిందనమాట. కింద chicken ముక్క కూడా లైట్గా అడుగంటి చాలా టేస్టీగా ఉందన్నమాట. అసలు మాడిపోకూడదు, లైట్గా అసలు లైట్గా అడుగంటాలి, అప్పుడే chicken ముక్కకు కూడా టేస్ట్ వచ్చిద్ది అనమాట. బిర్యానీలోకి అయితే ఎగ్ కంపల్సరీ నాకైతే. చికెన్ బిర్యానీని మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.